శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ ద్వారా మాట్లాడండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యము మరియు సకల సమస్యలకు కూడా పరిష్కారం చెప్పబడును. గురూజీ శ్రీ సంజీవరాజు గారి ఫోన్ నంబర్ 9398696950. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నువ్వు ఊహించిన గుడ్ న్యూస్తో నీ ముందుకు వచ్చాను. కాదని వెనక్కి పంపొద్దు, వింటే ఆనందంతో పరవశించిపోతావు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఎప్పుడు కూడా వ్యతిరేక ఆలోచనలు చేయవద్దు. నీ మనసును మనశ్శాంతిగా ఉండనివ్వు. ఎప్పుడు కూడా ఏదో తెలియని బాధతో సతమతమైపోతూ ఉంటే ఎలా చెప్పు? నువ్వు బాధపడ్డం వల్ల నీ పిల్లలు, నీ కుటుంబం ఎప్పుడు కూడా చాలా మనోవేదనకి గురి అవుతూ ఉంటున్నారు బిడ్డ. నీలో ఉన్న భారం దించుకో. నేను నీ దగ్గరే ఉన్నాను, నీతోనే ఉన్నానని నమ్ము. నీకు కలుగుతున్న దుఃఖాన్ని బలవంతంగా నిలిపివేయద్దు. అది నీలో ఉన్నంత వరకు నీకు ప్రశాంతత ఉండదు బిడ్డ. నీ కష్టం, బాధ, నీ కోరిక ఏమైనా సరే నేను నీతో ఉన్నానని నమ్మి నాకు నీ బాధలన్నీ చెప్పుకో బిడ్డా. నీకు దుఃఖం వస్తే కనుక అణిచిపెట్టుకోవద్దు, దుఃఖించు. మనసంతా ఖాళీ అయిపోయేంత వరకు కూడా దుఃఖించు. ఆ దుఃఖంతోనే నీ బాధలన్నీ కూడా నీ నుంచి వెళ్ళిపోతాయి బిడ్డా. అది నీలో ఉన్నంతసేపు ఆ బరువును నువ్వు మొయ్యడానికి ఎన్నో అవస్థలు పడతావు. ఎంతో అత్యవసరమైతే గాని బాధపడద్దు బిడ్డా. చీటికి మాటికి కన్నీళ్లు పెట్టుకోవద్దు. నువ్వు భరించలేని బాధ నీలో ఉంది కాబట్టే నేను నీకు సలహా ఇస్తున్నాను. నీలో ఉన్న దుఃఖమంతా కూడా వదిలిపెట్టు. మనసు తీరా దుఃఖించు. ఎందుకంటే నీలో ఉన్న దుఃఖం వెళ్ళిపోతే నీకు మంచి మంచి ఆలోచనలు వస్తాయి. ఎప్పుడు ఏం చేయాలి, ఎలా ఉండాలనేది నువ్వు తెలుసుకుంటావు బిడ్డా. నీ బాధ చాలా వరకు కూడా తగ్గిపోతుంది. అందువల్ల నువ్వు ఒక్కొక్కసారి బాధపడ్డం కూడా ఎంతో మంచి విషయం. మనసులో ఉండే ఆలోచనలు రకరకాల పరిస్థితులు బట్టి వస్తాయి. ఆ ఆలోచనలన్నీ కూడా మనసుకి మనోవేదన తీసుకువస్తాయి. ఆ వేదనంతా కూడా తొలగిపోయినప్పుడు వచ్చిన సమస్యని ఎలా పరిష్కరించుకోవాలనే ఆలోచన కూడా వస్తుంది బిడ్డ.
అప్పుడు నువ్వు ఎంతో పరిణితి చెందుతావు. కాబట్టి నీకున్న కష్టాలన్నీ కూడా తొలగించుకోవడంలో నువ్వు ముందు అడుగు వేయగలుగుతావు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు. చీటికి మాటికి బాధపడడం వల్ల ఎప్పుడు కూడా ఫలితం ఉండదు. నీ baba ఎల్లప్పుడూ కూడా నీ పక్కనే ఉన్నారని మాత్రం గుర్తుపెట్టుకో బిడ్డా. నిన్ను ఎల్లవేళలా కూడా నేను కాపాడుతూనే ఉంటాను. ఎప్పుడు కూడా నా అనుగ్రహం నీపై ఎల్లవేళలా ఉంటుంది. నువ్వు కోరుకున్నట్లుగా అన్నీ జరిగి నీ జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయని నేను నీకు మాట ఇస్తున్నాను బిడ్డా. ఎప్పుడు కూడా నువ్వు ఇతరులను బాధ పెట్టాలనే ఆలోచన ధోరణి నువ్వెప్పుడూ అలవాటు చేసుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఆ భగవంతుడు మనకి పరీక్షలు పెడుతూ ఉంటాడు. కర్మలను తప్పించుకోవడం ఎవరి తరం కాదు. ఒకరిని బాధ పెట్టడం వల్ల మనం ఇంకా మంచి కర్మలు తీసుకొని దేవుడు మనకి చెడు కర్మలు ఇస్తాడు. అలాంటప్పుడు మనం ఎవరిని కూడా బాధ పెట్టకుండా ఉంటే చెడు కర్మలన్నీ తీసుకొని మంచి ఫలితాలు మనకి ఇచ్చేలాగా ఆ దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. నమ్మకం అనేది మనిషికి అనుకునేది సాధించేలా చేస్తుంది బిడ్డ. నువ్వు నమ్మకంతో ప్రారంభించిన ఏ పనైనా సరే విజయం సాధిస్తుంది. నీపై నీకు అచంచలమైన విశ్వాసం, నేను చేయగలననే నమ్మకం నీకు ఎంతటి పెద్ద కార్యమైనా సరే జయించేలా చేస్తుంది. నువ్వు నమ్మకంతో ప్రారంభించిన ప్రార్థన నీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. భగవంతుడిపై విశ్వాసం ఉంచు. ఆయన నిన్ను ఖచ్చితంగా కోరింది నీకు అందజేస్తాడు బిడ్డ. నువ్వు అలా నమ్మినప్పుడు నువ్వు అనుకున్న పని వెంటనే జరుగుతుంది. ఏ పనైనా సరే నమ్మకమైన మనసుతో, నిజాయితీగా, స్వచ్ఛమైన మనసుతో ప్రారంభించు. నువ్వు అనుకున్నది అనుకున్నట్లుగా జరిగి నిన్ను ఎంతో సంతోషపెడుతుంది. నీకు అనారోగ్యం బాధ పెడుతున్నప్పుడు నువ్విలా కోరుకుంటావు, భగవంతుడా నాకు ఈ అనారోగ్యాన్ని తగ్గించు, నాకు ఆరోగ్యాన్ని తెప్పించు తండ్రి అని అంటావు. అటువంటప్పుడు నువ్వు మనసులో ఏమనుకుంటావో చెప్పనా తెలుసా తల్లి? ఆ భగవంతుడు నాకు ఈ అనారోగ్యం నుంచి తప్పిస్తాడా, అసలు నా ప్రార్థన ఆలకిస్తాడా లేదో అని ఇన్ని రకాల అనుమానాలు పడుతూ ఉంటావు బిడ్డా. ఈ అనుమానాన్ని అంటే ఈ అనుమానమే నమ్మకాన్ని దెబ్బతీస్తుంది. అంటే నువ్వు నమ్మకంతో భగవంతుని ప్రార్థించలేదు కాబట్టి నువ్వు అనుకున్నది జరగడం లేదు బిడ్డా. మనస్ఫూర్తిగా భగవంతుని నమ్మి ఎవరైతే ప్రార్థిస్తారో అప్పుడు ఎటువంటి అనారోగ్యమైనా సరే ఖచ్చితంగా నయమవుతుంది. ఎందుకంటే నువ్వు భగవంతుని నమ్మి ప్రార్థించి నీ ఔషధాలను నమ్మకంతో వాడితే అవి నీకు సక్రమంగా పనిచేసి మీ అనారోగ్యాన్ని తగ్గిస్తాయి. నువ్వు వేటిని నమ్మకుండా అనుమానపు ఆలోచనలు పెట్టుకుని ఉంటే గనక నీకు ఏ విధంగా ఆరోగ్యం సహకరిస్తుందో చెప్పు. అలాగే నీకు అత్యవసరంగా ధనం అవసరమై ఉండొచ్చు. అప్పుడు నువ్వు నన్ను అడగవచ్చు, baba నాకు డబ్బు ఎంతో అవసరం పడుతుంది, కానీ అవసరానికి చేతికి డబ్బు అందడం లేదని నువ్వు నాతో బాధపడుతూ చెప్పుకుంటే అప్పుడు నీకు తప్పకుండా నీ చేతికి ఏదో ఒక రూపంలో డబ్బు అందేలా చేస్తాను తల్లి. నువ్వు అవసరం ఉన్నప్పుడు నువ్వు వేటిని కూడా నమ్మకుండా అనుమానపు ఆలోచనలు పెట్టుకుని ఉంటే నేను ఎలా నెరవేర్చగలను చెప్పు తల్లి. ధనం కావాలి అన్నప్పుడు నువ్వు నన్ను ప్రార్థిస్తావు. భగవంతుడా, ఎన్నో బాధల్లో ఉన్నాను, నాకు అత్యవసరంగా ధనం కావాలి, ప్రసాదించు తండ్రిని అంటావు. కానీ మనసు పొరల్లో భగవంతుడు నాకు నిజంగా సహాయం చేస్తాడా, నేను ఇంతకీ నమ్మొచ్చా అని అనుకుంటావు. భగవంతుడు ఎవరూ లేరని, ఒకవేళ అతనే ఉంటే ఇలాంటి కర్మ నేను అనుభవిస్తానని నువ్వు అనుమానపడుతూ ఉంటే ఎలా చెప్పు బిడ్డా. నేను నా సాయిపై భారం వేశాను, అంతా ఆయనే చూసుకుంటాడు, నా ప్రయత్నం నేను చేస్తాను అని నువ్వు ప్రయత్నం వదలకుండా చేసి చూడు. నువ్వు ఏది అనుకున్నా సరే తక్షణమే నీకు సాధ్యమవుతుంది బిడ్డా. ఇలా ఏదైనా సరే నీకు ఏ కోరిక ఉన్నా సరే, ఏ అవసరం ఉన్నా సరే ఈ సాయిని ప్రార్థించు. ఈ సాయిని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసించి నా రక్షణ కోరుకుంటే ఎప్పుడు కూడా నేను వదిలిపెట్టను బిడ్డా. నీకు అండదండగా ఉంటూ నీకు ఎప్పుడు కూడా ఎల్లవెల్లా కూడా రక్షిస్తూ ఏ ఆపద కూడా నీకు రాకుండా, ఏ ఆపద కూడా నీ దరి చేరకుండా నేను చూసుకుంటాను. మీలో ఉండవలసింది అచంచలమైనటువంటి విశ్వాసం. ఆ విశ్వాసం, నమ్మకం ఉంటే నువ్వు దేన్నైనా సరే సాధించగలవు. ఈరోజు ఒక గొప్ప శుభవార్తనైతే వింటావు బిడ్డా. నా అనుగ్రహం ఎల్లవేళలా కూడా ఉండి ఈ రోజు సాయంకాలంలోపే నువ్వు శుభవార్త నీ ఇంటికి చేరుతుంది. ఈ శుభవార్త వింటే నీకు మానసికంగా ఎంతో ఆనందం కలుగుతుంది. ఈ శుభవార్త కోసమే నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నావు. ఇది నీకు ఎంతో మేలు చేస్తుందో. మరి నువ్వు కోరుకున్న శుభవార్త నీకు ఈ రోజు అడుగు పెడుతుంది. ఇది విని నువ్వు ఎంతో ఆనందంతో పొంగిపోతావు. సహజమే తల్లి, ఎప్పుడైనా సరే అనుకున్న మంచి వార్త విన్నప్పుడు మనసు అనేది ఆనందమే కదా కలుగుతుంది బిడ్డ. ఎన్నో ఏళ్ల నిరీక్షణ అనేది నీకు ఫలించి ఈ రోజు నీకు మంచి వార్త చేకూరబోతుంది. ఇక నుంచి నీకు మంచి కాలమే జరుగుతుందమ్మా. అన్నీ శుభాలే. ఏ విధమైన పని నువ్వు మొదలుపెట్టినా కూడా అందులో నుంచి మంచి లాభదాయకమైన ఆర్థికంగా స్థిరపడే ఆదాయం నీకు ఖచ్చితంగా అందుతుంది. ప్రతిదీ మంచి జరుగుతుంది. మీ జీవితం ఒక మంచి మార్గంలోకి వెళుతుంది. ఆనందకరమైన రోజుగా ఇదే నీ జీవితంలో గౌరవ మర్యాదలు పెరిగి మీ హోదాను కూడా పెంచుతుంది. ఇటువంటి రోజు కోసమే కదా నువ్వు ఎన్నో రోజులుగా ఎదురు చూస్తూ ఉన్నావు. మానసికమైన ఆనందం నిన్ను ఎప్పుడు కూడా ఆరోగ్యవంతులు చేస్తుంది బిడ్డ. ఇప్పటి వరకు నీకు మానసిక ఆందోళన వల్ల ఆరోగ్యం దెబ్బతినింది. ఇకపై ఆరోగ్యం కుదుటపడుతుంది. ధనం లేనిదే ఎవరూ కూడా ఈ సమాజంలో గౌరవించరని నువ్వు అనుభవపూర్వకంగా తెలుసుకున్నావు కదూ. ధనం నీకు కావలసినంత లభిస్తుంది కాబట్టే ఈ రోజుల్లో మంచితనం చూసి గౌరవించేవారన్నది ఎవరూ ఉండరు. నీ దగ్గర ధనం ఉంటేనే నీకు గౌరవం. కనుక ఇంతకు ముందు చేసినట్లుగా నువ్వు చేసి బాధపడకు బిడ్డా. వచ్చిన సొమ్మును జాగ్రత్త చేసుకుని సమాజంలో గౌరవంగా బ్రతకడానికి అవసరమైనవన్నీ కూడా ఏర్పాట్లు చేసుకో. సుఖ సంతోషాలతో జీవించడానికి నీకు మంచి అవకాశం వచ్చింది బిడ్డా.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. నువ్వు నీ కుటుంబం మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో జీవితంలో ఆనందంగా గడపాలని, నీకు నా ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయని నేను నీకు మాటిస్తున్నానని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai mahimalu ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది baba భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరికొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.